అందరికీ ముందుగా నమస్కారం అండి. మీరు మొదటిసారిగా తిరుపతి వెళ్తున్నారా, లేదా ఇంతకు మునుపే తిరుపతి వెళ్ళి ఉన్నారా? అయితే ఈసారి దర్శనంకి వెళ్ళినప్పుడు ఎలా స్వామివారిని దర్శించుకోవాలో ఈ వీడియోలో చెప్తాను, వినండి. ముందుగా మనం తిరుమలకి చేరుకున్న తర్వాత అక్కడే ఉన్న కేశఖండంశాలలో మన మొక్కులను చెల్లించుకొని, తరువాత గుడిలో ఉన్న పుష్కరిణి నదిలో స్నానం ఆచరించుకొని, ఆ కొలనుకే ఆనుకొని ఉన్న వరాహస్వామి వారినే ముందుగా దర్శించుకోవాలంట. ఎందుకు ముందుగా వరాహస్వామి వారిని దర్శించుకోవాలంటే, పూర్వం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో వెలిసే ముందు వరాహస్వామి వారిని కొంత చోటు అడిగారంట. అప్పుడు వరాహస్వామి వారు ఆనందంగా దానికోసం ఒప్పుకున్నారంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి సంతోషించి, ఇక నుండి ఈ గుడికి నువ్వే క్షేత్రపాలకుడువు, ముందుగా నా భక్తులు నా దర్శనంకి మునుపు నిన్ను దర్శించుకుంటే వాళ్ళకి ఎనలేని సౌఖ్యాలను, ఎన్నో శుభ ఫలితాలను, వాళ్ళ తీరని కోరికలను తీరుస్తానని స్వయంగా వెంకటేశ్వర స్వామి వరాహస్వామి వారికి చెప్పారని ప్రతీతి.